నమస్తే, మీరు చూస్తున్నారు జీకే వరల్డ్. నా పేరు కృష్ణారెడ్డి. ఈరోజు డిసెంబర్ 1, 2023. ఈరోజు HIV AIDS దినం సందర్భంగా హెచ్ఐవిపై అవగాహన కల్పించుకుంటూ కొన్ని డౌట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నలు సమాధానం రూపంలో మనం ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చాలామందికి డౌట్స్ క్లియర్ అవుతాయి. కాబట్టి ఈ ప్రశ్నలు ఏంటో చూద్దాం. డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, HIV ఉన్నవారిని లిప్ కిస్ చేస్తే HIV AIDS మనకు వస్తుందా? ఈ లిప్ టు లిప్ కిస్ చేసేవారు చాలా భయపడుతున్నారు. ఒకవేళ HIV పేషెంట్ని కనుక శృంగారంలో పాల్గొన్నప్పుడు మనం మామూలుగా కూడా లిప్ టు లిప్ కిస్ చేస్తే HIV ట్రాన్స్ఫర్ అయిపోతుందా అనేది డౌట్. ఇక్కడ లిప్ టు లిప్ కిస్ చేయడం వల్ల లాలాజలం ద్వారా HIV అనేది ట్రాన్స్ఫర్ అవ్వదు. కాకపోతే 99% లిప్ టు లిప్ కిస్ అనేది ఏ ప్రమాదం లేదు. కాకపోతే ఏమిటంటే ఇక్కడ అవతల వారి మౌత్లో కూడా ఏదైనా పుండ్లు ఉండి బ్లడ్ ఎక్స్పోజర్ ఉండి, మన మౌత్లో కూడా ఏదైనా పుండ్లు ఉండి అల్సర్స్ లాంటివి ఉండి బ్లడ్ ఎక్స్పోజర్ ఉంటే లిప్ టు లిప్ కిస్ చాలాసేపు పెట్టుకున్నప్పుడు మన బ్లడ్ వారి బ్లడ్తో లేదా వారి బ్లడ్ మన బ్లడ్తో బ్లడ్ ట్రాన్స్మిషన్, బ్లడ్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటే 1% 2% అనేది HIV కూడా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బ్లడ్లోనే కాబట్టి HIV వైరస్ ఉండేది. అంతే తప్ప నార్మల్గా లిప్ టు లిప్ కిస్ వల్ల HIV అనేది ట్రాన్స్ఫర్ అవ్వదు. ఎటువంటి సందేహం పడాల్సిన అవసరం లేదు. వారు HIV పేషెంట్ అయినప్పటికీ, ఈ క్వశ్చన్లో అడిగింది, అవతలి వారు HIV పేషెంట్ అయినప్పటికీ వారిని లిప్ కిస్ చేస్తే మనకు HIV రాదు. HIV వైరస్ మానవుని శరీరం వెలుపల ఎంతకాలం జీవించగలుగుతుంది? ఒకవేళ HIV పేషెంట్ నుంచి HIV వైరస్ అనేది ఈ మానవ శరీరం నుంచి బయటికి వచ్చినప్పుడు, అంటే సాధారణంగా డౌట్ ఏంటంటే ఒక HIV పేషెంట్కి ఏదైనా చెయ్యి కట్ అయింది లేదా ఎక్కడైనా కట్ అయింది, బ్లడ్ అనేది బయట బాహ్య ప్రపంచంలోకి వచ్చి దేనికో దానికి అంటుకుంది, మనం దాన్ని టచ్ చేస్తున్నాం కదా, అక్కడ ఆ బ్లడ్లో HIV వైరస్ ఎంతకాలం బతుకుతుంది, ఆ బ్లడ్ మనకు అంటుకుంటే HIV వస్తుంది అనేది ఈ ప్రశ్న. HIV వైరస్ మానవ శరీరంలో బాహ్యంగా బతకడం అంటే ఈ ఏదైతే స్పిల్ అయిన బ్లడ్ ఉందో ఆ బ్లడ్ డ్రై అంతవరకు ఉండొచ్చు, డ్రై అయిపోతే చనిపోతుంది. బ్లడ్ డ్రై అయిపోతే చనిపోతుంది. దానికి 1 or 2 minutes పట్టొచ్చు. అంటే టైం కరెక్ట్గా చెప్పలేం కదా, అక్కడ బ్లడ్ క్వాంటిటీని బట్టి ఉంటుంది. అయినా సరే ఇక్కడ డౌట్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే ఆ బ్లడ్ మామూలుగా టచ్ చేస్తే మనకి లోపలికి వెళ్ళిపోదు. మనకి కూడా ఏదైనా ఓన్స్ కటింగ్స్ ఉంటే ఆ కటింగ్లో కూడా బ్లడ్ ఎక్స్పోజర్ ఉంటే ఆ బ్లడ్ ఈ బ్లడ్ ఎక్స్పోజర్కి టచ్ అయ్యి ఈ బ్లడ్ ట్రాన్స్ఫర్ అయితేనే, ఆ ట్రాన్స్ఫర్ అయిన బ్లడ్లో HIV వైరస్ ఉంటే వచ్చే అవకాశం ఉందేమో అని చెప్పి మనం ఎలాగో విండో పీరియడ్ అయిన తర్వాత టెస్ట్ చేయించుకుంటాం. మరీ అంత భయపడాల్సిన అవసరం లేదు. మానవుని శరీరంలో HIV virus ఎంతకాలం బతుకుతుంది అన్నదానికి అర్థమైంది కదా. ఆ బ్లడ్ ఎప్పుడైతే డ్రై అయిపోతుందో అప్పుడు చనిపోతుంది. సుఖవ్యాధులు ఉన్న వారికి అవి హెచ్ఐవిగా మారతాయా? మేజర్గా అడిగే డౌట్ ఏంటంటే గనేరియా, హెర్పిస్, సిప్లిసిస్, చాంక్రాయిడ్ ఇలా చాలా సుఖవ్యాధులు ఉన్నాయి. లేదా ఇలా సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, ఇవన్నీ కూడా మ్యాక్సిమం బ్యాక్టీరియాకి సంబంధించిన సుఖవ్యాధులు. HIV అనేది వైరస్. ఈ బ్యాక్టీరియాకు సంబంధించిన సుఖవ్యాధులు ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నవారికి వారిలో వారికి ఇది ఒకానొక టైంకి హెచ్ఐవిగా కన్వర్ట్ అవుతుందా అనేది అపోహపడుతున్నారు. అలా జరగదు, అలా కాదు దాని అర్థం. ఈ బ్యాక్టీరియాకు సంబంధించిన ఇన్ఫెక్షన్ ఉండి అది లోపల లోపల ఎక్కువైపోయి అది హెచ్ఐవిగా ఎయిడ్స్గా కన్వర్ట్ అవుతుందా అని అంటున్నారు. ఇది బ్యాక్టీరియాకు సంబంధించిన ఒక ఇన్ఫెక్షన్. ఈ ఇన్ఫెక్షన్ వైరస్గా ఎలా కన్వర్ట్ అవుతుందో అది కాదు. ఈ సుఖవ్యాధులు ఉన్నవారికి జననాంగాల్లో కానీ వేరే ప్రదేశాల్లో కానీ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉండి బ్లడ్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒకవేళ ఈ వీరు అరక్షత శృంగారంలో పాల్గొంటే ఈ బ్లడ్ ఎక్స్పోజర్ ఉంది కాబట్టి వచ్చే అవకాశం సంభావ్యత ఎక్కువ ఉంది అంటున్నారు. అంటే సుఖవ్యాధులు ఉన్నవారికి HIV ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువ అన్నారు, కానీ సుఖవ్యాధులు ఉన్నవారికి ఆటోమేటిక్గా అది HIV కన్వర్ట్ అవుతుందా అనేది పూర్తిగా భయపడాల్సిన అవసరం లేదు. అలా జరగదు. ఈ సుఖవ్యాధులకు కూడా మెడిసిన్స్ ఉన్నాయి, హాయిగా మెడిసిన్స్ వాడుకుంటూ సుఖవ్యాధులను తగ్గించుకోవచ్చు. హెచ్ఐవిగా సుఖవ్యాధులు ఉన్న వారికి హెచ్ఐవిగా కన్వర్ట్ అయ్యే అవకాశం లేదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. HIV AIDS నిర్ధారణ పరీక్షల సమయం ఎంత? ఒకవేళ మనం ఎక్కడో ఎక్స్పోజర్ అయ్యాం, లేదా ఏదో బ్లడ్ ట్రాన్స్ఫర్ చేసుకున్నాం, ఏదో ఒక విధంగా మనకి HIV సోకుతుందేమో అని భయపడ్డాం, ఆ టైంలో టెస్ట్ చేసుకుని నిర్ధారించుకోవాలి. వేరే ప్రత్యామ్నాయం ఏమీ లేదు. వేరే విధంగా ఏమీ కాకుండా మనకు వచ్చిందేమో అని భయపడిపోకుండా ఖచ్చితంగా టెస్ట్ చేసుకొని టెస్టులో వాళ్ళు నిర్ధారిస్తేనే దాని గురించి ఆలోచించాలి, ముందే భయపడిపోవద్దు. ఒకటి, ఈ నిర్ధారణ సమయం ఎంత అని అడుగుతున్నాను. సమయం అంటే ఈ HIV AIDS ఉందా, మనకి ట్రాన్స్ఫర్ అయిందా తెలుసుకునే సమయాన్ని విండో పీరియడ్ అంటారు జనరల్గా. ఈ విండో పీరియడ్ అనేది సాధారణంగా 3 నెలలు. ఇప్పుడు నాక్ గైడ్లైన్స్ ప్రకారం విండో పీరియడ్ అనేది 3 నెలలు. అంటే ఇప్పుడు ఎక్స్పోజర్ అయ్యాం, ఒక 3 నెలల తర్వాత టెస్ట్ చేయించుకుంటాం, అది విండో పీరియడ్. కానీ సాధారణంగా ఇంకొక 3 నెలలు, ఒక 3 నెలల ఇంటర్వెల్స్లో, అంటే మొత్తం 6 నెలల్లో 2 సార్లు చేయించుకోమంటారు. ఈ 2 టెస్టుల్లో నాన్ రియాక్టివ్ are negative వస్తే మనకి HIV లేనట్టు నిర్ధారించుకోవచ్చు. సాధారణంగా 3 నెలలు 6 నెలల లోపల 2 ఇంటర్వెల్లో చేసుకొని 2 టెస్టులు కన్ఫర్మ్ అయితే మనకు HIV లేదు అంతే. విండో పీరియడ్ అంటే జనరల్గా 3 లేదా 6 నెలల లోపు అంతే. ఇంకా కొంతమంది ఏమంటున్నారు, నేను ఎక్స్పోజర్ అయ్యాను, 3 నెలలు అయింది, 6 నెలలు అయింది, టెస్టులు చేయించుకున్నాను, నాకు నాన్ రియాక్టివ్ వచ్చింది. కానీ కొంతమంది సంవత్సరం తర్వాత బయటపడింది, కొంతమంది 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కూడా పడుతుంది అంటున్నారు. అది పూర్తిగా అపోహ. HIV virus మానవుని శరీరంలో దేనిలో ఉంటుంది, వేటి ద్వారా వ్యాపిస్తుంది? HIV virus మానవుని శరీరం అంతా ఉండి అయిపోదు. కేవలం బ్లడ్, ఏదైతే బ్రెస్ట్ ఫీడింగ్, మదర్ పాల్ మిల్క్, లేదా శరీరంలో ఉన్న ఫ్లూయిడ్స్, ఒరిజినల్ ఫ్లూయిడ్స్ కానీ స్పెర్మ్ కానీ వీటిలోనే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇవి ట్రాన్స్ఫర్ అయితేనే బ్లడ్ కానీ, మదర్ ఫీడింగ్ కానీ, ఒరిజినల్ ఫ్లూయిడ్స్, అలాగే స్పాము ఇవి ట్రాన్స్ఫర్ అయితేనే వచ్చే అవకాశం ఉంది సాధారణంగా. మరి మిగతా వాటిలో లేదు, దేంట్లో యూరిన్లో లేదు, మరి చెమటలో లేదు, కన్నీరులో లేదు, లాలాజలంలో ముఖ్యంగా HIV virus లేదు. వీటి ద్వారా HIV transfer అవ్వదు, ఎందుకంటే వాటిలో మానవుని శరీరంలో ఉన్న వీటిలో HIV virus ఉండదు. స్త్రీ లేదా పురుషుడు జననాంగాలను చీకడం, ముద్దాడడం వల్ల HIV వస్తుందా? ఓకే, సెక్స్లో ఎక్స్ట్రీమ్కి వెళ్ళినప్పుడు, భావోద్వేగానికి గురి అయినప్పుడు, బాగా శృంగారంలో పీక్ స్టేజ్కి వెళ్ళినప్పుడు పురుషుడు లేదా స్త్రీ జననాంగాలను స్పృశిస్తారు, నోటితో స్పృశిస్తారు. అంత మాత్రాన HIV వస్తుందా అంటే, ఇఫ్ ఒకవేళ సెక్స్లో స్పెరమ్ లేదా వజినల్ ఫ్లూయిడ్స్ నోటి ద్వారా మింగినా కూడా HIV రాదు. కానీ మనం ముందే చెప్పినట్టు మన మౌత్ అనేది క్లియర్గా ఉండాలి, బ్లడ్ ఎక్స్పోజర్ ఉండవద్దు, మన అల్సర్ ఉండవద్దు నోట్లో. ఈ విధంగా బ్లడ్ ఎక్స్పోజర్ లేకుండా క్లియర్గా ఉన్నప్పుడు మనం జననాంగాలను ముద్దాడినా ఎటువంటి ప్రమాదం లేదు. క్లియర్గా లేకుండా బ్లడ్ ఎక్స్పోజర్ ఉంటే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది, ఖచ్చితంగా వస్తుందని కాదు. ఇక్కడ ఎక్కడైనా సరే HIV అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్పొద్దు, ఎప్పుడైనా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. వాటిని టెస్టుల ద్వారా నిర్ధారణ చేసుకోవాలి. వాటికి 6 నెలలు టైం పడుతుంది మినిమం. వెంటనే సెక్స్లో పాల్గొన్నాము, ఏదో జననాంగం స్పృశించాము, నాకు HIV వస్తుందా అని భయపడాల్సిన అవసరం లేదు. మౌత్లో ఎటువంటి బ్లడ్ ఎక్స్పోజర్ లేకపోతే స్పెరమ్ను మింగినా సరే HIV రాదు, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఓకే, HIV AIDS సోకిన వారు ఏ ఆహారాన్ని ఎక్కువగా తీసుకోవాలి? జనరల్ HIV virus అనేది చాలా బలమైన వైరస్. ఎందుకంటే మన ఇమ్యూనిటీ సిస్టాన్ని అది మొత్తం పాడు చేయడం ద్వారా అది ఎయిడ్స్గా కన్వర్ట్ అయ్యి మనకు అనేక వ్యాధులు వస్తాయి. అంటే మన ఇమ్యూనిటీ సిస్టాన్ని దెబ్బతీస్తుంది కాబట్టి మన ఇమ్యూనిటీ సిస్టానికి అవసరమైన బూస్టింగ్కి, మన ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా ఉండటానికి అవసరమైన ప్రోటీన్స్ అన్నీ, మాంసము, గుడ్డు, పాలు, డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు, కూరగాయలు, అంటే ఏదైనా తినొచ్చు. మంచి ఆహారం ఏదైనా తినొచ్చు. ప్రత్యేకంగా ఈ ఆహారం తినాలని ఏం లేదు. అంటే HIV పేషెంట్లకు మంచి ఆహారం పెట్టాలి. ఎందుకంటే మన ఇమ్యూనిటీ సిస్టాన్ని దెబ్బతీయగల వైరస్ HIV పేషెంట్లో ఉంది కాబట్టి ఈ ఇమ్యూనిటీ సిస్టాన్ని అది దెబ్బతీస్తుంటే కనీసం కాపాడుకోవాలి. కాబట్టి మంచి ఆహారం తీసుకుంటూ మనం రెగ్యులర్ ఎక్సర్సైజ్, జనరల్ పనులు చేసుకుంటూ మన ఇమ్యూనిటీ సిస్టాన్ని మనం కాపాడుకోవాలి. ఆ విధమైన ఆహారాన్ని తీసుకోవచ్చు. ప్రత్యేకమైన ఆహారం అంటే ఏమీ లేదు, బలవర్ధకమైన ఆహారం తీసుకోవాలి. భర్త అనేక అక్రమ సంబంధాలు పెట్టుకుంటే భార్య HIV బారిన పడకుండా ఎలా రక్షణ పొందాలి? కొన్ని సాంప్రదాయక ఫ్యామిలీస్లో మన ఇండియాలో భర్తలు వాళ్ళు విచక్షణారహితంగా ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నారని భార్యలకు తెలిసినప్పటికీ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అలాంటప్పుడు అక్రమ సంబంధాలు అనేవి తప్పు కాబట్టి అక్రమ సంబంధాలు ఖచ్చితంగా వారి చేత కట్ చేయించాలి ఒకటి. అది కుదరని పక్షంలో వారికి HIV పట్ల అవగాహన కల్పించే విధంగా ఇలాంటి వీడియోలు చూపించడం, HIV గురించి వాళ్ళకు వివరించాలి. అది కుదరని పక్షంలో వారిని ఖచ్చితంగా కండం వాడే విధంగా ప్రోత్సహించాలి. ఈ మూడు జరుగుతున్నాయో లేదో మనకు తెలియదు కాబట్టి కనీసం మన దగ్గరికి సెక్సువల్ కాంటాక్ట్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా శృంగారంలో పాల్గొనాలంటే కండం వాడాల్సిందే, నా దగ్గరైనా సరే, భార్య అయినా సరే, భర్త అయినా సరే. ఈ విధంగా రిస్ట్రిక్షన్ పెడితే మనకు కొంతలో కొంత ధైర్యం ఉంటుంది. ఇది ఒక కారణమే. మొట్టమొదటిది ఈ అక్రమ సంబంధాలనే మాన్పించాలి, మొట్టమొదటిది అది. కానీ ఉపశమనం గురించి ఏంటంటే ఈ నాలుగు విధానాలు పాటిస్తే కొంతలో కొంత మనకు ధైర్యం ఉంటుంది. అంతకంటే మనకి ఇంకో పరిష్కారం అనేది లేదు కాబట్టి ఈ విధంగా ముందుకెళ్ళాలి. మన ఇంట్లో HIV సోకిన వ్యక్తి ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి? చాలామంది నాకు ఫోన్ కాల్స్ చేస్తూ మా మామగారికి, మా అత్తగారికి, లేదా మా పెద్ద బావగారికి, మా మరిది గారికి, లేదా మా కోడలు గారు ఎవరికో HIV ఉందండి, మేము ఉంటున్నాం ఇంట్లో, మా పిల్లలు ఉంటున్నారు, ఒకే బాత్రూమ్ వాడుతున్నాం, లేదా ఈ పిల్లలు అతని దగ్గరికి వెళ్ళిపోతున్నారు, లేదా ఆమె దగ్గరికి వెళ్ళిపోతున్నారు అని చాలామంది గృహిణులు నాకు ఫోన్ చేసి అడిగినప్పుడు ఇది ఏంటంటే HIV పేషెంట్ను మనం భయపడుతున్నాం, ఏదో భూతంలా చూస్తున్నాం. HIV అంత ఈజీగా ట్రాన్స్ఫర్ అవ్వదు. దోమకాటు వల్ల HIV ట్రాన్స్ఫర్ అవ్వదు, యూరిన్లో లాలాజలంలో ఉండదని చెప్పాం కదా. ఎంగిల్ తిన్నంత మాత్రం HIV కాకపోతే మరీ భూతంలా చూడకుండా సపరేట్గా వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు ఉంచడం మంచిది. కానీ మరీ భూతంలా చూస్తే వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. అలా HIV అంత సింపుల్గా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటే మన వాళ్ళు మనకే భారం అయితే ఈ డాక్టర్లు, నర్సులు ఒక పెద్ద హాస్పిటల్ పెట్టి HIV పేషెంట్లను జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ చేయలేరు కదా. వాళ్ళని కుట్టిన దోమ డాక్టర్ని కూడా కుడుతుంది కదా. ఇవన్నీ అపోహలు. ఖచ్చితంగా బ్లడ్ ట్రాన్స్ఫర్ లేదా అరక్షిత శృంగారము, సూదులు, సిరింజులు, తల్లి నుంచి బిడ్డకి, ఈ 4 కారణాలు తప్ప వేరే ఇతర కారణాలతో HIV సోకదు. ఇది స్ట్రాంగ్గా నమ్మాలి. మనం ఇంట్లో ఉన్న మనమే వాళ్ళని అవమానిస్తే అది చాలా తప్పు అవుతుంది. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, అంతేకాని వాళ్ళని అవమానించకూడదు. నాకు చాలామంది ఈ విధంగా అడగడంతో ఈ ప్రశ్నకు సమాధానం చెప్పడం జరుగుతుంది. HIV పేషెంట్లు భూతంలో చూడకుండా దయచేసి. HIV సోకిన వ్యక్తికి లక్షణాలు ఎంతకాలానికి బయటపడతాయి? ఇది మెయిన్ క్వశ్చన్. ఏంటంటే యూట్యూబ్లో HIV వైరస్ మన బాడీలోకి రాగానే హై ఫీవర్ వచ్చేస్తుంది, లేకపోతే వాంతులు విరోచనాలు అవుతాయి, చెమటలు పడతాయి, నిద్ర పట్టదు, లేకపోతే ఆయాసం వస్తుంది, ఇలాగా చాలా వీడియోస్లో లక్షణాలు చెప్పేస్తున్నారు. HIV వైరస్ లక్షణాలను చూపదు. HIV వైరస్ మన బాడీలోకి చేరిన తర్వాత అది పూర్తిగా మన ఇమ్యూనిటీ సిస్టమ్ని దెబ్బతీయడానికి 5 నుంచి 10 సంవత్సరాలు పడుతుంది. ఈ మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఎప్పుడైతే దెబ్బతింటుందో అప్పుడు మనకు జనరల్గా ఫీవర్ వచ్చినా తగ్గదు, ఇమ్యూనిటీ సిస్టమ్ లేదు కాబట్టి. అంటే ఏ జబ్బు వచ్చినా తగ్గదు. అదే AIDS, acquired immuno deficiency syndrome. దీని అంతటికి 5 సంవత్సరాలు పట్టొచ్చు, 10 సంవత్సరాలు పట్టొచ్చు. ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి 15 సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అంతేకాని HIV వాళ్ళ కాంటాక్ట్ పెట్టుకున్నా రేపు జ్వరం వచ్చిందంటే అదంతా నీ అపోహ, వేరే కారణం, నీ భయం. దీనికి ఇలా భయపడటానికి కూడా కారణం ఏంటంటే కొంతమంది యూట్యూబ్లో వీడియోస్లో కూడా లక్షణాలు వస్తాయని చెప్తున్నారు. సరైన వాళ్ళు ఎవరు అలా చెప్పరు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. లక్షణాల ద్వారా HIV తెలుసుకోవాలంటే చాలా కాలం పడుతుంది, అది కాదు. టెస్టుల ద్వారా మాత్రమే నిర్ధారించుకోవాలి. టెస్టుల ద్వారా మాత్రమే HIV ఉందా లేదా అని నిర్ధారించుకోవాలి. లక్షణాలతో భయపడవద్దు. ఎందుకంటే చాలామంది నేను ఇలా కాంటాక్ట్ పెట్టుకున్నానండి, నాకు నైట్ నిద్ర పట్టట్లేదు, చెమట పడుతుంది, ఇది HIV లక్షణమే కదా అని ఫోన్ చేస్తున్నారు. చాలా తప్పు. ఎంత చెప్పినా వాళ్ళకి సైకలాజికల్గా ట్యూన్ అయిపోతున్నారు, నాకు HIV వచ్చేసిందేమో, ఉందేమో, లోన్ ఉందేమో, టెస్ట్లో బయటపడట్లేదేమో అంటున్నారు. అంటే వాళ్ళు మెడికల్ వ్యవస్థని, టెస్టులని, వీటన్నిటిని అవమానించి వాళ్ళను వాళ్ళు హింసించుకుంటూ అభద్రతా భావానికి లోనవుతున్నారు. దీనికి కారణం వేరే అయినప్పటికీ మనం కూడా సరైన అవగాహన పెంచుకోవాలి HIV మీద కదా. అంతేకాని లక్షణాలు అప్పుడిప్పుడే బయటపడవు. మీరు నిర్ధారించుకున్న తర్వాత మాత్రమే ఉందా లేదా తెలుసుకోవాలి. లక్షణాలు చూసి HIV ఉందని అపోహ పడొద్దు. ఇవి మేజర్గా నన్ను అడుగుతున్న క్వశ్చన్లకు సమాధానాలు. ఇంకా మీరు ఎటువంటి డౌట్స్ అడగాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే నేను తప్పకుండా అందుబాటులోకి వచ్చి మీకు సమాధానం చెప్తాను. జెన్యున్ క్వశ్చన్స్ అడగటం లేదా దీనిపైన పూర్తి అవగాహన కోసం ఎటువంటి ప్రశ్నలు అడిగినా నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉంటాను. నమస్కారం. Thank you.